గుండ్లూరు శ్రీ చెన్నకేశవస్వామి దేవాలయానికి
మహార్దశ.
కలికిరి మండలం గుండ్లూరు గ్రామంలోని పురాతన శ్రీ చెన్నకేశవస్వామి ఆలయానికి
మహర్దశ రానుంది.
కలికిరి మండలం గుండ్లూరు చెన్నకేశవస్వామి దేవాలయం పునరుద్ధరణ మరియు పునర్నిర్మాణం చేసేందుకు ఎండోమెంట్ శాఖ 1.20 కోట్ల రూపాయల ఖర్చు అవుతుందని అంచనా వేసి 24 లక్షల రూపాయలు మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ ఫండ్ను ఎండోమెంట్ కార్యదర్శి ద్వారా నెల రోజుల్లో బ్యాంకులో జమ చేసి సర్టిఫికెట్ ఇస్తే 96 లక్షలు జమ చేసి నిర్మాణం ప్రారంభిస్తామని తెలిపిన విషయం తెలిసిందే. ఈ విషయంపై దాతలను కూడా కోరడం జరిగింది. ఇదిలా ఉండగా ఆలయం పునరుద్ధరణ కార్యక్రమాన్ని కలికిరి మండలం అద్దవారపల్లి గ్రామానికి చెందిన గుర్రం వేణుగోపాల్ రెడ్డి కోటి రూపాయలకు పైగా వెచ్చించి శిథిలావస్థలో ఉన్న ఆలయ గోపురాలు, ప్రహరీ, కళ్యాణ మండపం తదితర పనులను చేపట్టి ఒక కొలిక్కి తెచ్చారు. అదేవిధంగా ఆలయం పూర్తి స్థాయిలో పునరుద్ధరణ కొరకు ఎండోమెంట్ శాఖ 1,20,00,000 రూపాయలను ఖర్చు అవుతుందని అంచనా వేసి 24 లక్షలు మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ ఫండ్ చెల్లించాలని తెలిపింది. ఈ 24 లక్షలు మ్యాచింగ్ ఫండ్ నగదును ఆలయ నిర్మాణం కొరకు సూచించిన మహాల్ గ్రామంలోని సప్తగిరి గ్రామీణ బ్యాంక్ అకౌంటుకు జమ చేయడం జరిగిందని, త్వరలోనే ఎండోమెంట్ శాఖ పనులు చేపట్టనున్నట్లు గుర్రం వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ఆలయ అకౌంట్ నెంబర్కు నగదు జమ చేసి ఆలయ పునర్నిర్మాణం కోసం సహకరించాలని ఆలయ కమిటీ సభ్యులు అద్దవారపల్లి గుర్రం వేణుగోపాల్ రెడ్డి మరియు గుండ్లూరు గ్రామ ప్రజలు తెలిపారు.